నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు కనుక ప్రతి మనుష్యుడు వినుటకు ఏగురుపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను.
Thank you అక్క. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు తండ్రి. ఈ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని స్ట్రెంగ్తన్ చేయండి. కావాల్సినటువంటి దినం కావాల్సినటువంటి నీ కృపను నీ సహాయాన్ని అందించండి ప్రభా. నీ కృపకు మమ్మల్ని మేము అప్పగించుకుంటూ దేవా మమ్మల్ని నా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి. యేసునాథ పరిశుద్ధ నామములో ప్రార్థన చేసుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మరి ఈ యొక్క లేఖనం భాగంలో మనం ఒకసారి చూసినట్లయితే ఆయా సందర్భాల్లో మనం చదివే ఉంటాం. చదివారా లేదండి ఎప్పుడైనా?
చదివాను సిస్టర్.
ఓకే, మంచిది. ఇక్కడ మనం చూసినట్లయితే యాకోబు రాసిన పత్రికలో 1వ అధ్యాయం 19వ వచనంలో మనం ఒకసారి చూసినట్లయితే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, యాకోబు గారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడవాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. చూడండి, ఆయా సందర్భాల్లో మనం ఆలోచన చేసుకుంటూ వెళ్తే మన నిజ జీవితాల్లో మనం క్వైట్ ఆపోజిట్గా మనం జీవిస్తూ ఉంటాం. మాట్లాడటానికి ఇక్కడ మనం వాక్యంలో చూస్తే మనుష్యుడు వినడానికి వేగిరపడాలి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. వినడానికి ఆసక్తి కలిగి వినాలి అని దేవుని వాక్యం సెలవిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. మరి మాట్లాడడానికి నిదానించే వారుగా ఉండాలని కూడా చూస్తూ ఉన్నాం. తర్వాత కోపించడానికి మరి ఆ విషయంలో కూడా నిదానించే వారిగా ఉండాలని దేవుని లేఖనం సెలవిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, మనం ఇక్కడ మూడు మాటల్ని మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఈ మూడు మాటల మీద మనం ఒకసారి ఆలోచన చేసి ప్రభు సన్నిధిలో మనం ముగించుకుందాం. ఇక్కడ మనం చూడగలిగినట్లయితే ఒకటి మాట గురించి రాయబడింది, ఇంకొకటి వినడం గురించి రాయబడింది, మరో మాట చూస్తే కోపగించుకోవడం కొరకు రాయబడ్డట్టుగా మరి చూస్తూ ఉన్నాం.
ప్రత్యేకంగా మనం వింటూ ఉంటాం. చూడండి, ఎక్కడైనా ప్రముఖమైనటువంటి వ్యక్తులు వచ్చి ప్రసంగిస్తున్నప్పుడు మనం చాలా విషయాలు మనము వింటూ ఉంటాం, మంచిదే. మరి ఆయా సందర్భాల్లో మనం చర్చెస్లో కూడా వాక్యాల్ని వింటూ ఉంటాం తరచుగా. మరి ఇంకా చూస్తే లోకానుసారంగా కూడా ఆలోచన చేస్తే ఆయా సందర్భాల్లో మరి పొలిటికల్గా ఉన్న వాళ్ళు బాగా ఈ యొక్క మాట్లాడుతూ ఉంటారు. వారు కొన్ని హామీలు చేస్తూ ఉంటారు, కొన్ని ప్రసంగాలు చేస్తూ ఉంటారు, గొప్ప గొప్ప మాటలు వాళ్ళు చెప్తూ ఉంటారు. మరి తర్వాత మిగతా వారందరూ వింటూ ఉంటారు. ఇక్కడ మనం చూసినట్లయితే మాట్లాడడానికి ప్రతి మనిషి కూడా ఇష్టపడతా ఉంటాడు. ఇప్పుడు ఒక వ్యక్తికి బాధ కలిగినప్పుడు ఆ వ్యక్తి ఎప్పుడు కూడా ఆ బాధను పంచుకోవడానికి, లేకపోతే ఆ బాధను ఇతరులకి చెప్పుకోవడానికి ఇష్టపడతా ఉంటాడు. అదే రీతిగా మనం చూస్తే వినడానికి తక్కువగా మనం సమయాన్ని కేటాయిస్తూ ఉంటాం. మరి ఇది మన జీవితంలో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. కోపగించుకోవడం కొరకు మనం తర్వాత ఆలోచన చేద్దాం. ఈ రెండు మాటలను ఒకసారి మనం ఈరోజు పరిశీలన చేద్దాం. చూసినట్లయితే మరి వినడానికి వేగిరపడాలి, మాట్లాడడానికి నిదానించాలి అని దేవుని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఒక మాటను మనం చూస్తే ఏం వినాలి అసలు? వినడానికి వేగిరపడమంటే ఏమి వినాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది? రోమా 10:17 ఒకసారి చూద్దామా? చదవండి, చదువుతారా? రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17వ వచనం.
కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగును.
ఆమేన్. చూడండి, ఇక్కడ మనం చూస్తే వినాలి అని రాయబడ్డది రోమా 10:17లో. కానీ దేని గురించి వినమంటుంది దేవుని వాక్యం అని అంటే, దేవుని క్రీస్తుని గురించినటువంటి మాట వినడానికి వేగిరపడడానికి మనం ఇష్టపడాలి. చూడండి, లోకానుసారంగా మనం చూస్తే వింటా ఉంటాం, కొన్ని మన స్నేహితుల మాటలు వింటూ ఉంటాం, మన బంధువుల మాటలు వింటూ ఉంటాం, లేదా మనకి మన పై అధికారుల మాటలు మనం వింటూ ఉంటాం. కానీ ఇక్కడ మనం చూస్తే ప్రత్యేకంగా అసలు యాకోబు గారు ఏ విషయం గురించి దృష్టి ఆలోచన ఆయన ఆలోచన కలిగి ఉన్నారని ఒకసారి పరిశీలన చేస్తే వినడానికి వేగిరపడాలి, మనుషుల మాటలకు కాదు. చూడండి, ఎవరైనా మనుషులు ఇద్దరు మాట్లాడుకుంటా ఉంటే మూడో వ్యక్తి వినగానే ఏం మాట్లాడుకుంటున్నారని వెళ్ళి మనం వెంటనే అడుగుతూ ఉంటాం. అప్పుడు వాళ్ళు చెప్తా ఉంటారు, పలానా పలానా దాని గురించి మాట్లాడుతున్నామని. అప్పుడు మనం ఏం చేస్తామంటే వెంటనే వాళ్ళు మాట్లాడే మాటలేంటి మనకు చెప్పకపోతే ఏమన్నారు, పలానా సహోదరి పలానా సహోదరుడు ఏం మాట్లాడుతున్నారు అని ఎంతో ఆసక్తిగా మరి అడిగి మరీ తెలుసుకుంటూ ఉంటాం.
ఎప్పుడు ఇతరుల మాటల గురించి మనం వినాలని ఆశపడ్డప్పుడు. అదే రీతిగా మనం చూస్తే సమాజంలో రకరకాలుగా మరి ఎప్పుడు కూడా మనం మనుషుల గురించి మనము ఆలోచన చేస్తూ ఉంటాం. మరి ఏం మాట్లాడుతున్నారు, పలానా వ్యక్తి గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, లేకపోతే నా గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, అలాగా ఎప్పుడు మనుషుల ఆ స్వభావంలోనే మనం ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యంలో ఇక్కడ మనం చూస్తే యాకోబు గారు ప్రత్యేకంగా వినడం గురించి ఆయన రాస్తున్నటువంటి మాట ఏంటంటే మనము వేగిరపడాలి అని తెలియజేస్తుంది. ఏ విషయంలో? మొట్టమొదటిగా మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే వినాలి. ఎలాంటి మాటలు వినాలంటే దేవుని వాక్యాన్ని వినడానికి ఇష్టపడాలి. కానీ ఒక మాట దేవుని వాక్యం ఏమని తెలియజేస్తుందంటే వినడానికి మన చెవులు మరి మందమైపోయాయి అని, మనం వినడానికి దేవుని వాక్యాన్ని వినడానికి మనం శ్రద్ధ చూపించట్లేదని కూడా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అయితే చూడండి, మరి 3 యోహాను 1:4 ఒకసారి చదువుదాం. 3 యోహాను 1:4.
నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం లేదు.
ఎస్, చూడండి, ఇక్కడ కూడా మనం చూస్తే చాలా చక్కగా యోహాను గారు కూడా అదే మాట అంటున్నాడు. సత్యము, సత్యం అనగా ఏంటి? నేనే మార్గం, సత్యం, జీవం అని యేసు ప్రభుల వారు యోహాను సువార్తలో అన్నారు. అంటే ఆయన గురించినటువంటి మాటలు మనం మాట్లాడుకుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. యోహాన్ గారు చెప్తా ఉన్నారు కదా, తన యొక్క ప్రియమైనటువంటి సంఘబిడ్డలు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. దేని గురించి మాట్లాడుకుంటున్నారంటే మరి మనుషుల ముచ్చట్లో లేకపోతే మనుషులు మాట్లాడుకునే వాటి గురించి కాదు వాళ్ళు శ్రద్ధ చూపిస్తుంది, కానీ దేవుని వాక్యాన్ని వినడానికి ఇష్టపడుతున్నట్టుగా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. మరి చూస్తే నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని నేను వింటున్నాను. ఇప్పుడు మనం ఒకసారి ఆలోచన చేయాలి, దేవుని వాక్యాన్ని వినాలి. మనం దేవుని మాటలు మాట్లాడుకుంటున్నప్పుడు మన పై అధికారులు మనము దేవుని గురించి వింటున్నామని, దేవుని గురించి మాటలు ధ్యానం చేస్తున్నామని అది వారు విన్నప్పుడు సంతోషిస్తున్నట్టుగా లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. చూడండి, ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడుకున్నప్పుడు పలానా వ్యక్తి గురించి మనం ఇతరులకు చెప్పినప్పుడు వాళ్ళు ఎంతో దుఃఖిస్తూ ఉంటారు. నా గురించి ఇంత బ్యాడ్గా మాట్లాడేదేంటి పలానా అక్క అని ఇలా అనుకుంటా ఉంటారు. కానీ ఇక్కడ మనం చూస్తే మనం అలాంటి జీవితాన్ని మనం కలిగి ఉండకూడదు. ఆయా సందర్భాల్లో మాట్లాడుకుంటాంలేండి, కానీ ఎప్పుడు కూడా మరి ఇతరుల గురించి బ్యాడ్గా మాట్లాడుకోవడం, లేకపోతే వారి గురించి మనము నిందలు వేయడం అలాంటివి మనం చేయకూడదు అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రత్యేకంగా మనం ఈరోజు ఉదయకాల సమయంలో నేర్చుకోవాల్సిన మొట్టమొదటి మాట ఏంటంటే, వినే విషయంలో మనము వేగిరపడాలి, ఆసక్తి చూపించాలి. దేని గురించి వినాలి అనని మనం ఒకసారి ఆలోచన చేస్తే దేవుని వాక్యాన్ని వినడం కొరకు ఆసక్తి చూపించాలి. ఎందుకు? వినడం ద్వారా విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసం ఎలా వస్తుంది? అట్టి విశ్వాసం అంటే దేని గురించి విన్నప్పుడు? మనుషుల మాటలు విన్నప్పుడు కాదు, లేకపోతే లోకానుసారమైనటువంటి డాక్టర్స్ చెప్తా ఉంటారు కొన్ని సందర్భాల్లో, అమ్మ ఇది ఇంపాసిబుల్ అమ్మ అని చెప్తా ఉంటారు, లేకపోతే అయ్యా ఇది ఇంపాసిబుల్, ఈ ఆపరేషన్ చేయడం కష్టం అని చేతులు ఎత్తేస్తూ ఉంటారు. ఆ మాటలు మనము డాక్టర్స్ మాటలు మనం విన్నప్పుడు, వారు చేయి దాటిపోయినటువంటి మాటలు విన్నప్పుడు మనలో ఒక రకమైన భయము, ఆందోళన మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే మనుషుల మాటలు వినడము ద్వారా మనకు ఆదరణ కలగదు, కానీ క్రీస్తును గురించినటువంటి మాటలు వినడము ద్వారా మనలో మొట్టమొదటిగా కలిగే విషయం ఏంటంటే మనము ధైర్యాన్ని కలిగి ఉంటాము. రెండవదిగా మనలో మన విశ్వాసము బలపడుతుందనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అయితే చాలామంది ఈరోజు దేనికి ఆసక్తి చూపిస్తూ ఉంటారంటే మనుషులు చెప్పే మాటనే శాసనంగా భావిస్తూ ఉంటారు. అయితే మనము బైబిల్లో మనం ఒకసారి చూసినట్లయితే సామెతల గ్రంథంలో మనం చూస్తే అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది, మనం నాలుకతో ఏది పలుకుతామో అది నెరవేర్చబడుతుంది అని ఉంటుంది. అనగా చూడండి ఒకసారి మనం చూద్దాం, ప్రసంగి 7:5 ఒకసారి చదవండి. ప్రసంగి 7:5.
బుద్ధిహీనుల పాటలు వినుట కంటే జ్ఞానుల గద్దింపు వినుట మేలు.
చూడండి, ఇక్కడ ప్రసంగి గారు కూడా మాట్లాడుతున్న మాట ఏంటంటే బుద్ధిహీనుల మాటలు అనగా లోకానుసారంగా మనం ఎన్ని మాటలు విన్నా కూడా అది నిష్ప్రయోజనం, కానీ జ్ఞానం కలిగిన వారి మాటలే వినాలని అక్కడ మనం చూస్తూ ఉన్నాం. సో ఈరోజు గమనించాలి, దేవుని మాటలు మనం వినాలని నేర్చుకుంటున్నాం, సేవకుల మాటలు మనం వినాలని నేర్చుకుంటున్నాం. అదే రీతిగా బుద్ధి కలిగినటువంటి వారు, జ్ఞానం కలిగినటువంటి వారు మాట్లాడే మాటలను మనము వినడానికి ఇష్టపడాలి అని దేవుని లేఖనంలో తెలియజేస్తూ ఉంది. అయితే మనం ఒకసారి ఆలోచన చేయాల్సిన మాట ఏంటంటే, మనము ఎవరి మాటలను మనం ఆలకిస్తున్నాం, వినడానికి వేగిర పడుతున్నామా, మాట్లాడడానికి నిదానిస్తున్నామా అనే ప్రశ్నను వేసుకోవాలి. అయితే నాకు తెలిసినటువంటి చూడండి ఒక ఉదాహరణ నేను మీకు తెలియజేయాలని ఇష్టపడుతున్నాను. చాలా సందర్భాల్లో మనుషులంట వారి ప్రాబ్లమ్స్ వినడానికి మనుషులు లేరంట. మరి ఇది చాలా మట్టుకు ఈరోజు ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో యువత అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు ఇవన్నీ. మనం ఒకసారి ఆలోచన చేస్తే వాళ్ళని అడిగారు అనుకోండి, ఎంతమంది ఫ్రెండ్స్ నీకు అని అంటే దాదాపుగా ఒక 100 మంది వరకు ఉంటారు అని అంటారు. 100 మంది కంటే ఎక్కువనే ఉండొచ్చేమో. ఎంతమంది నీకు ఫ్రెండ్స్ అంటే పలానా పలానా సంఖ్య అని చెప్తారు. ఎక్కడుంటారు నీ ఫ్రెండ్స్ అని అంటే ఫేస్బుక్లో ఉంటారు ఫ్రెండ్స్ అని చెప్తారు, లేదా స్నాప్చాట్లో ఉన్నారు నా ఫ్రెండ్స్ అని అంటారు, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు నా ఫ్రెండ్స్ అని చెప్తా ఉంటారు. Okay, whatever it may be, అంటే సోషల్ మీడియాలో ఫ్రెండ్స్ ఉన్నారు అని చెప్తా ఉంటారు. మన నిజ జీవితంలో ఆలోచన చేసుకుంటే ఫ్రెండ్స్ని చాలా తక్కువగా కలిగి ఉంటారు వాళ్ళు, స్నేహితులను. మరి పోనీ ఉన్న దాంట్లో వారు చక్కగా వారు షేర్ చేసుకుని అన్ని విషయాలు ఉంటారంటే అలా కూడా ఉండదు. జస్ట్ హాయ్ బాయ్, వాళ్ళనే ఫ్రెండ్స్ అనుకుంటా ఉంటారు నేడు యువత. తర్వాత ఒక సమయం వచ్చినప్పుడు వారి కష్టాలు, పరిస్థితులు, వారి స్థితిగతులు ఏమై ఉన్నాయని చెప్పుకోవడానికి మనిషికి ఇంకొక మనిషి లేడు అనే మాటని నేను వింటా ఉన్నాను సర్వేలో. అంటే నేనేం చెప్పదలుచుకున్నాను, ఒక మనిషి ప్రాబ్లమ్స్ని లేకపోతే ఒక మనిషి యొక్క ఉన్నటువంటి ఆవేదనను పంచుకోవడానికి ఇంకొక వ్యక్తికి సమయం లేదు, చెప్పడానికి ఈయనకు సమయం లేదు, చెప్పాలని ఆసక్తి కలిగిన వినేవారికి సమయం లేదంటండి. చాలా మటుకు మనం ఆలోచన చేసినట్లయితే, మరి ప్రస్తుతానికి మీరు ఆలోచన చేయండి, చాలామంది సమస్యల్లో ఎక్కువగా ఉండి కన్నీళ్ళు, దుఃఖంతో, వేదనతో ఉండడానికి గల కారణం ఏంటంటే, ఇది కూడా ఒక వన్ ఆఫ్ the reason. మాట్లాడేవారు ఉంటున్నారు కానీ వినేవారు తక్కువైపోతున్నారు. ఇది మొట్టమొదటిగా మనం చూస్తూ వచ్చాం. మాటలు ఎలాంటి వారి మాటలు వినాలి మనం అంటే, వినడానికి వేగిరపడాలి. ఏ విషయాల్లో దేవుని వాక్యం అని మనం విన్నాం, సేవకుల మాటలను మనం విన్నాం, మూడోదిగా జ్ఞానుల మాటలను మనం విన్నాం, నాలుగోదిగా సమస్యల్లో ఉండే వారి మాటల్ని మనము ఆలకించాలి. అలాంటి వారి ప్రాబ్లమ్స్ని మనం వినడానికి ఇష్టపడాలి అనే మాటను మనం చూస్తూ వచ్చాం. అయితే మీరు చూడండి, ఆలోచన చేయండి, చాలా మట్టుకు మరి మనము ఎవరైనా ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఏంటి నీ సమస్య అని మనం ఒక జస్ట్ వాళ్ళని కదిలించి చూడండి, వాళ్ళు ఇంకా వాళ్ళ సమస్య అంతా వివరిస్తూ ఉంటారు. వివరించిన తర్వాత మీరు వాళ్ళని అడగండి, మీరు ఇప్పుడు మీకు ఎలా ఉంది అని మీరు ఒకసారి ఒక ప్రశ్న వేయండి. ఒక గంటనో 2 గంటలో మాట్లాడతారు వాళ్ళు. విన్న తర్వాత వారి బాధ అంతా, నిట్టూర్పు అంతా వారు విడిచిపెడతారు. చక్కగా వాళ్ళు తేలిగ్గా అయిపోతారండి. అయితే నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అని అంటే, మనుషుల సమస్యలను వినడానికి ఈరోజు మనుషులు లేరు. ఎందుకంటే మొత్తం ఆన్లైన్ మీడియా లేదా బిజీ బిజీగా మనం ఉంటా ఉన్నాం. ఒకరి సమస్యలు ఒకరు మనం పంచుకోలేనటువంటి స్థితిలో మనము ఉంటా ఉన్నాం. కాబట్టి వినేవారి శాతం తగ్గిపోతూ ఉంది, మాట్లాడేవారి శాతము పెరిగిపోతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నేను ఒక మాటను మీకు తెలియజేయాలని ఇష్టపడతా ఉన్నాను. అదేంటంటే, ఈ రోజు నుండి మనం ఒక ప్రశ్నను మనం వేసుకోవాలి. నేను ఇతరుల సమస్యను వినేవారిగా అటు కృపను నాకు ఇవ్వండి ప్రభువా అని మనము మన వ్యక్తిగత ప్రార్థనలో మనం ఒకటి చేసుకోవాలి. చూడండి, ఎప్పుడైతే మనం అలా చేయగలుగుతామో, అలా చేయడానికి ఎక్సర్సైజ్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటామో, నిశ్చయంగా వారి జీవితాల్లో ఉన్నటువంటి సమస్యను మనము సొల్యూషన్ చెప్పని అవసరం లేదు, వారికి ఒక మార్గాన్ని మనము చూపించాల్సిన అవసరం లేదు, లేదా వారికి ఆర్థికంగా సహాయం చేయనక్కర్లేదు, లేదా మనం ఫిజికల్గా వెళ్ళి ఏదో చేయనక్కర్లేదు. కానీ కొన్ని సమస్యలు వినడం ద్వారానే వాటికి పరిష్కారాలు కలుగుతాయి అనే మాటను ప్రభుల వారు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతూ ఉన్నారు. అమ్మ, అది గ్యాస్ ఆఫ్ చేయమ్మా.
అయితే రెండవదిగా మనం ఒకసారి చూస్తే మనం చూస్తున్నాం మాట్లాడుటకు నిదానించాలి. ఎందుకంటే దేవుని వాక్యము శక్తి కలిగింది. దేవుని వాక్యంలో ఎంతో శక్తి ఉందనే విషయం మనకు తెలుసు. రోమా 1:17లో మనం చూస్తాం. అయితే దేవుని మాటలు మనము మాట్లాడడానికి ఇష్టపడాలి. అయితే మాట్లాడడానికి నిదానించాలి అని మనం చూస్తున్నాం చూడండి. ఇది ఏ సందర్భంలో వర్తిస్తుందంటే ప్రత్యేకంగా మానవుల ఎదుట అనే విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకంటే ఒకసారి మనము దేవుని లేఖంలో నుండి ఒకసారి పరిశీలన చేద్దాం. యోహాను సువార్త 12వ అధ్యాయం 48 ఒకసారి చదువుదాం.
12 సిస్టర్.
12:48.
40
8.
8 sister. Okay okay. నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడొకడు కలడు. నేను చెప్పిన మాటయే అంత్య దినమందు వానికి తీర్పు తీర్చును.
చాలా అక్క. చూడండి, ఇక్కడ మనం ఈ లేఖనాన్ని మనం చూస్తే దేవుని యొక్క మాటను వినని వారికి తీర్పు వస్తుంది అని మనం చూస్తున్నాం. అది ఏ పరిస్థితిలో అయినా కూడా మనం ఎంత దేవుని మాటను, ఇంకొక మాటల్లో యెషయా గ్రంథంలో కూడా రాయబడింది, ఆయన మాటను నిర్లక్ష్యం చేస్తే వాడు శాపగ్రస్తుడు అవుతాడు, దేవుని మాటను నిర్లక్ష్యం చేయవాడు శాపగ్రస్తుడు అవుతాడని కూడా రాయబడింది. ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. అయితే ఒక మాట నేను మీకు తెలియజేయాలని ఇష్టపడుతున్నాను. మనం మాట్లాడే విషయంలో నిదానించాలి. అది ఎప్పుడంటే మనుషుల పట్ల. అయితే మనం ఎలాంటి మాటలు మనం వినాలంటే ఇది కూడా మనం ఒకసారి ఆలోచన చేస్తే దేవుని మాటలు వినాలి, వినకపోతే వారిపైకి తీర్పు వస్తుంది అనే లేఖనాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన నిజ జీవితంలో దేవుని మాటలు మనం వినడానికి ఇష్టపడాలి. అదే రీతిగా దేవుని మాటలు మనం మాట్లాడడానికి కూడా, ఇతరులతో పంచుకోవడానికి కూడా ఇష్టపడాలని యాకోబు రాసిన పత్రికలో 1:19లో మనం చూస్తూ ఉన్నాం. అయితే మూడో మాట మనం చూస్తే కోపించుటకు నిదానించాలి అని మనం చూస్తున్నాం. చూడండి, ప్రతి మానవుడికి సహజంగా ఉండేది ఏంటి అని అడిగితే సమాధానము లేకపోతే ప్రశాంతత అది ఉంటుంది అని నేను చెప్పలేను, కానీ ఉండొచ్చు, కొందరు ఉంటారు అలాంటి వ్యక్తులు కూడా. కానీ కోపము అనేది సర్వసాధారణంగా ప్రతి మానవుడిలో మనము చూసే మాట. కానీ దేవుని లేఖనంలో మనం చూస్తే ఇక్కడ రాయబడ్డ మాట కోపించుటకు నిదానించాలి. ఇదే మేబీ ఫస్ట్ వన్లో మనం పాస్ అయిపోతాం, సెకండ్ దాంట్లో కూడా మనం పాస్ అయిపోతాం, కానీ థర్డ్ దానికి వచ్చేసరికి మనం కోపం విషయంలో కొందరు కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉంటాం.
ఎందుకనంటే మరి మనుషుల స్వభావాలను బట్టి, వారి వ్యక్తిత్వాలను బట్టి, వారు మాట్లాడే విధానాన్ని బట్టి, వారు మన ఎడల చూపిస్తున్నటువంటి రకరకాలైన పరిస్థితులను బట్టి మనం చూస్తే ఈ యొక్క కోపాన్ని విడిచిపెట్టలేనటువంటి పరిస్థితులు మనం ఉంటాం. అయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:31 ఒకసారి చదువుదాం. అక్కడ రాయబడ్డ మాట ఒకటి చూసి మనము ప్రభు సన్నిధిలో ముందుకెళ్దాం. ఎఫెసీ 4:31, ఎఫెసీ 4:31, 4:26 రెండు చదవండి అక్క.
సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి.
తర్వాత 4 చదవండి అక్క.
కోపపడుడి గాని పాపము చేయకుడి. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు.
చాలక్క. చూడండి, ఇక్కడ రెండు మాటలు మనం చూస్తున్నాం. కోపం విషయంలో ప్రత్యేకంగా రాయబడ్డ మాట ఏంటంటే, కోపగించుడి, కోపపడుడి కానీ పాపము చేయకుడి అనే మాటను మనం చూస్తున్నాం. ఆయా సందర్భంలో కోపగించుకుంటూ ఉంటాం మనుషుల మీద. సర్వసాధారణంగా ప్రతి మానవుడిలో ఉండేది ఇది. ఆ కోపం కాస్త ఎలా మారిపోతుందంటే ద్వేషంగా మారిపోతుంది. ఆ ద్వేషము క్రోధంగా మారిపోతుంది. తర్వాత ఇంకా రకరకాల పరిస్థితులకు అది దారి చేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ రాయబడ్డ మాట ఎఫెసీ 4:26లో మనం చూస్తే, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపాన్ని నిలిచి ఉండనీయకూడదు అనే మాటను మనం చూస్తున్నాం. మనం కోపగించినప్పుడు వెంటనే మన దహన బలులు అర్పించకంటే ముందుగా పరిగెట్టుకుని వెళ్ళి మన సహోదరుడితో సమాధాన పడాలి అని కూడా మనము సువార్తల్లో మనం చదువుతూ ఉంటాం. అయితే 4:31లో మనం చూస్తే కోపాన్ని కంప్లీట్గా విసర్జించండి అని మనం ఇక్కడ చూస్తున్నాం. కోపము, ద్వేషము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము అనగా కోపాన్ని దుష్టత్వంతో ఇక్కడ మనము ఈ లిస్టులో పెట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మనము జ్ఞాపకం ఉంచుకోవాల్సిన మాట ఏంటంటే, కోపాన్ని మనం విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయాలి. కోపించుటకు నిదానించాలి అనే మాటను మనం ఎలా అయితే మనం చూస్తున్నామో, మరి చిన్న చిన్నగా మనం దాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎందుకంటే కోపము ద్వారా అనేకమైన పరిస్థితులు ఏర్పడతా ఉంటాయి, అనేకమైన నష్టాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ దినము మనం ఒక తీర్మానం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను కోపగించుకునే విషయంలో నిదానించాలి ప్రభువా అనే విషయాన్ని మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఎలా మనము ప్రాక్టికల్గా దాన్ని చేయగలుగుతామనంటే చూడండి, చాలా ట్రిక్స్ ఉంటాయి. కొన్ని ఎలా అంటే ఆ పరిస్థితి నుండి పరిగెట్టుకోవడం, ఆ మనిషి దగ్గర నుండి తొలగిపోవడం, లేదా రెండోది మనం చూస్తే నేను తర్వాత మాట్లాడతాను అని ఒక సేవకుడు ఇలా చెప్పాడు. మరి కోపం వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఏమనుకున్నా మౌనంగా నేను తర్వాత మాట్లాడతానని చెప్పేస్తారంట ఆయన.
అంటే దాని అర్థం ఏంటంటే ఆ పరిస్థితిని దాటుకొని వెళ్ళిపోవడానికి, ఎందుకంటే కోపగించుకోవడం ద్వారా జరిగే పరిణామాలు ఆయనకు తెలుసు కాబట్టి ఆయన చెప్పిన మాట ఏంటంటే నేను తర్వాత మాట్లాడతానని చెప్పారు. ఇంకా చాలా ప్రాక్టికల్గా మాట్లాడాలనుకుంటే 10 నుండి 1 రివర్స్లో లెక్క పెట్టుకోవడం ద్వారా కూడా మనం దాన్ని కొద్ది మట్టుకు తగ్గించుకోగలము అని ప్రాక్టికల్గా మనం సర్వేలో చూస్తాం. అదే రీతిగా నీళ్లు తాగడం ద్వారా కోపం వచ్చినప్పుడు నీళ్లు తాగడం ద్వారా కూడా కొంచెం కంట్రోల్లో ఉంటాడు మనిషి అని కూడా మనం చూస్తాం. ఇవన్నీ మనం ప్రాక్టికల్గా అప్లై చేసినప్పుడు కోపాన్ని నిదానించి అలా స్లో స్లోగా మనము తగ్గించుకొని విసర్జించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఉదయకాల సమయంలో మనం నేర్చుకుంటున్నటువంటి 3 మాటలు, వినేవారిగా మనం ఉండాలి. ఏం వినాలి? దేవుని వాక్యాన్ని వినాలి. యోహాను సువార్తలో చూస్తాం, మొదటి <clears throat> మూడో యోహాను పత్రికలు చూస్తూ వచ్చిన రీతిగా సేవకుల మాటలు, సత్యాన్ని మనం వినాలి అని మనం విన్నాం. ప్రసంగిలో మనం చూస్తూ వచ్చాం. అదేంటంటే మనము వినాలి. ఎలాంటి మాటలు వినాలి? జ్ఞానం కలిగిన వారి మాటలు వినాలి. నాలుగోదిగా మరి బాధల్లో వేదనలో ఉన్న వారి మాటలు మనము వినగలగాలి అని మనం చూస్తూ వచ్చాం. రెండవదిగా మనం చూస్తే మాట్లాడాలి, మాట్లాడే విషయంలో నిదానించాలి. ఎలాంటి మాటలు మాట్లాడాలి? క్రీస్తుని గురించినటువంటి మాటలు మాట్లాడాలి. మాట్లాడే విషయంలో నిదానించడం ద్వారా కూడా చాలా మట్టుకు సమస్యను తగ్గించుకోగలుగుతాం అనే మాటను మనం నేర్చుకున్నాం. మూడోదిగా కోపగించుకునే విషయంలో మనం చూస్తే కోపం విషయంలో నిదానించాలి. మరి నిదానించాలి అని అంటే స్లోగా మనం కొన్ని ప్రాక్టికల్గా మనం చూస్తూ వచ్చాం. ఒకటి ప్రాక్టికల్గా మనం నేర్చుకుంటున్న విషయాలు ఏంటంటే కోపం విషయంలో ఆ పరిస్థితి నుండి మనం అక్కడ నుండి వెళ్ళిపోవడమా, లేకపోతే కోపం వచ్చినప్పుడు వెంటనే నీళ్లు తాగడమా, లేకపోతే కోపం వచ్చినప్పుడు వెంటనే 10 నుండి 1 అంకెలు లెక్క పెట్టడమా, అలా చేయడం ద్వారా కూడా కోపాన్ని తగ్గించుకోగలుగుతాం. కాబట్టి ఇలాంటి మనము దేవుని వాక్యానుసారంగా మనము జీవించడం ద్వారా మన జీవితంలో మనము ఎన్నో మేలులు మనం పొందుకోగలుగుతాం. ఈ రోజుకి ఈ మాట, ఈ యొక్క 1:19 ప్రభువా ఈ ప్రకారం మేము జీవించడానికి సహాయం చేయండి అని ప్రభు సన్నిధిలో మనం వేడుకుందాం. సమయం దాటిపోతుంది కాబట్టి మరి యాకోబు రాసిన పత్రిక 1:19 వచనం ప్రకారం ప్రభువా మరి మీరు ఈ సంగతులు ఎరుగుదురు అని రాశాడు. ప్రతి మనుష్యుడు, మరి దాంట్లో మనకి ఎక్స్క్యూజ్ వేయట్లేదు, అందులో మనం అందరం కూడా ఉన్నాం. ప్రతి మనుషుడు మరి వినడానికి ఇష్టపడాలి, మాట్లాడడానికి తగ్గించుకోవాలి. మాటల విషయంలో తగ్గించుకోవాలని నువ్వు అన్నావు ప్రభా, నేను వినడానికి నాకు వినే చెవులను ఇవ్వండి, లేదా నేను కోపగించుకునే విషయం నిదానించడానికి సహాయం చేయండి. ఈ 3 మాటలు బట్టి మనం ప్రార్థన చేసుకుందాం. ఎవరైనా ఒకరు ప్రార్థన చేయండి, తదుపరి మనం ముగించుకుందాం.
స్తోత్రం ప్రభా, పరిశుద్ర అవును నా తండ్రి నాయన, ఇదిగో నాయన అమ్మగారు చెప్పిన మాటలు బట్టి నాయన ఎనగలి చెవిని గ్రహించిన మనసు మాకు నాకు అందరికి దయచేయండి అయ్యా.
అవును నాయన, మాలో కోపము, గర్వము, ద్వేషము కలదయా, ఇవన్నీ దూరపరిచి పక్కన పెట్టి నాయన మీ మాటలు వినేటకు నేను వేగిలం పడి రావాలా యేసయ్యా. మీ మాటలు ఎక్కడైతే చెప్తున్నారో అక్కడ పరిగెత్తుకుంటున్నా అతను మీ వాక్యం, మీ మాటలు మా హృదయాలు ఫలించుటకు నీ కృప చూపించండి. ఇదిగో ఈ మాటలు మేము ధ్యానించుకొని ప్రభా అనేకులు సాటించుటకు, అనేక చెప్పుటకు నాయన, అనేక సువార్తలు కూడా మేము వాడుకునేటకు నీ కృప చూపించండి అయ్యా. ఇదిగో నాయన, నీ దైవజనురాలు ఎంతో చక్కటి మాటలు నా తండ్రి వినటకు నాయన, చెప్పుటకు నాయన, కోపం దూరపరచుటకు నాయన, మాట్లాడేటప్పుడు నాయన తగ్గింపు జీవితం ఉండేటకు నాయన చక్కటి వాక్యాలు, చక్కటి మాటలయ్యా మమ్మల్ని నాయన వినిపించి ఉన్నారయ్యా. అయ్యా నా తండ్రి, అమ్మగారు మహాదేవుని నాయన దీవించి ఆశీర్వదించండి. అయ్యగారు దీవించి ఆశీర్వ సేవలు బహుబలంగా వాడుకోండి ప్రభా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రం. ఆ టీంని అంతని దీవించండి నాయన. ఇదిగో ఎక్కడోళ్ళము ఎక్కడ వారము కలుసుకున్నట్టుకు రాజేష్ గారు అయ్యగారు అందరికీ కూడా నాయన జతకూర్చారు తండ్రి. ఇదిగో ఇడిపోతున్నాం, మళ్ళీ మేము కలుసుకున్నంత వరకు మీరు తోడుగుండండి ప్రభా. దేవానికి వందనాలు. ఈ మాటలు మేము మర్చిపోకుండా నా తండ్రి అయ్యా నీకు వందనాలు. మళ్ళీ నాయన మేము పేరు పేరుగా నా తండ్రి మేము నవ్వు వేసుకొని నా తండ్రి ఈ అన్ని వాక్యాలను ఒక్కసారి మేము చదువుకుని నాయన అయ్యా మరి నాయన మీరు సహాయం చేయండి అయ్యా. మళ్ళీ మేము అందరం కలుసుకునే కృపను, శక్తిను మేమందరం మళ్ళీ మేము కలుసుకుని మీ యొక్క సన్నిధిలో మంచి సంతోషంగా ఉండేట కొన్ని కృప ఇవ్వమని కొద్ది ప్రార్థన బంగారు పాదాలు చేర్చుకోమని అతి త్వరలో రానున్న యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.